రాగి పిండితో కూడా ఇంత బాగా పొంగే రోటీలు చేసుకోవచ్చు. గంటల తర్వాత కూడా మెత్తగా ఉంటాయి. చేసుకోవడం కూడా సింపుల్. ఒక కడాయిలో ఒక కప్పు వాటర్, కొద్దిగా ఆయిల్, కొంచెం ఉప్పు వేసి వాటర్ మరిగాక ఒక కప్పు రాగి పిండిని వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పట్టుకునేంత వేడున్నప్పుడే ఈ పిండి అంతటిని బాగా మద్దన చేయాలి. ఒకవేళ చేతికి అంటుకుంటుంటే కొద్దిగా పొడిపిండి లేదా ఆయిల్ని వేసుకోవచ్చు. ఈ పిండిని ఎంత ఎక్కువ మద్దన చేస్తే రోటీలు అంత మృదువుగా పొంగుతూ వస్తాయి. ఇప్పుడు ఒక్కొక్క ముద్దని తీసుకుని చపాతీలాగా ఒత్తుకోవాలి. సేమ్ చపాతీ అంత మందంలోనే అన్ని కూడా మంచి రౌండ్ షేప్ లో కావాలి అంటే ఏదైనా రౌండ్ మూతతో వత్తి తీసుకోవచ్చు. ఇలా అన్ని చేసి పెట్టుకుని పెనం బాగా వేడెక్కాక ఫ్లేమ్ ని హైలోనే ఉంచి రోటీలు కాల్చుకోవాలి. పైన చిన్న చిన్న బబుల్స్ వస్తున్నప్పుడు టర్న్ చేస్తే మంచిగా దానంతటా అదే పొంగుతుంది. ఈ రోటీల మీద ఆయిల్ వేసుకోకపోయినా మెత్తగానే ఉంటాయి. ఆయిల్ అనేది మీ ఇష్టం. వీటిని ఏ కూరతో తిన్నా బాగుంటాయి. కూర ఏమీ లేదు అనుకుంటే ఏదైనా పచ్చడి లేదా రైతాతో కూడా తినొచ్చు.
బట్ కూరతో తింటే సేమ్ చపాతీలానే అనిపిస్తాయి.